రైతు సోదరులకి నమస్కారం అండి. రేఖ సీడ్స్ & పెస్టిసైడ్స్ కళ్యాణదుర్గం వారు రెండు వేల పన్నెండులో ప్రారంభించి నాణ్యమైన మందులు, నాణ్యమైన విత్తనాలను రైతులకు అందిస్తున్నారు. అదేవిధంగా ఇక మీదట కూడా నాణ్యమైన మందులనే అందించి రైతులు పంటలో తోడ్పాటుగా ఉండడానికి ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగినది. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మరింత మంది రైతులకి మా యొక్క సేవలను అందించడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న కాలంలో పంటను తీయడానికి కానీ, ఏదన్నా పంట నాణ్యంగా తీయడానికి కానీ చాలా అనుభవాలు కావాలి. అదేవిధంగా ఆ అనుభవాలను మీతో పంచుకోవడానికి మా దగ్గర కంపెనీ ప్రతినిధులు, బీఎస్సీ agriculture, ఎంఎస్సీ agriculture చేసినటువంటి కంపెనీ ప్రతినిధులు మా దగ్గర ఉన్నారు. ఇంకా అదేవిధంగా మీకు మీ భూమి యొక్క నాణ్యతను తగ్గించకుండా, భూమి యొక్క క్షీణతను, భూమిలో ఆర్గానిక్ కార్బన్ని ఇలాంటి వాటిని తగ్గించకుండా మీరు ఎలా పంటలు తీసుకోవాలి అనే సలహాలు, సూచనలు ఇస్తారు. ఇంకా అదేవిధంగా ఈ ప్రస్తుత కాలంలో మీకు ఎటువంటి సీడ్, నాణ్యమైన సీడ్ వాడాలి, నాణ్యమైన ఎరువులు వాడాలి, అలాంటివన్నీ మా దగ్గర ఉన్నాయి. ఏ స్టేజ్లో ఏ మందులు కొడితే ఎలా ఉంటుంది, ఏ కరెక్ట్గా మీకు అనవసరమైన మందులు ఇవ్వకుండా అవసరం ఉన్న మందులనే ఇచ్చి మీ పంటను వంద శాతం సక్సెస్ అయ్యేలా చూడడానికే మా యొక్క చిన్న ప్రయత్నము. మా యూట్యూబ్ ఛానల్ని share, subscribe అండ్ లైక్ చేసుకోండి.